Today is Good Friday. 2025 years ago, Jesus came to this world, lived for 33 and a half years, died for entire humanity. Here I have a Muslim brother, Christian brothers, and Hindu brothers, several of them here. Irrespective of caste, creed, religion, Jesus gave his life. He was not a Hindu, he was not a Muslim he was not a christian he didn't have any religion but he came died rose again as he promised after three days he ascended to heaven after 40 days and promised behold i come back quickly and he's coming back there are radicals and extremists who are disturbing these kind of peace rallies my message is very simple గుడ్ ఈజ్ మోర్ పవర్ఫుల్ దెన్ ఈవిల్ ట్రూత్ ఈస్ మోర్ పవర్ఫుల్ దెన్ లైఫ్ లవ్ ఇస్ మోర్ పవర్ఫుల్ దెన్ హేట్రెడ్ లెట్ అస్ లివ్ టుగెదర్ ఇన్స్టెడ్ ఆఫ్ డైయింగ్ టుగెదర్ ఇన్ పీస్ ఈ రోజు గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం యేస్ ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట మానవులందరి కొరకు ఇప్పుడున్న ఎనిమిది వందల యాభై కోట్ల ప్రజా జనాభా కొరకు ఇంతవరకు చనిపోయిన వందల కోట్ల జనాభా కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట వచ్చి ప్రాణం పెట్టి మూడో దినాన్ని తిరిగి లేచి మరలా నేను వస్తానని ప్రకటించి మీ అందరూ కొరకు శాంతినివ్వడానికి మనస్సు ఇవ్వడానికి శరీరానికి ఆరోగ్యం ఇవ్వడానికి కుటుంబంలో సమస్యలు పరిష్కరించడానికి మీరు ప్రభువుని స్మరించండి ఉదయంలో చేర్చుకోండి రక్షకులుగా అంగీకరించండి దేవుని దీవెనలు శాంతి పొందండి గాడ్ బ్లెస్ యు ఈ మెసేజ్ వేడుకలు సహించలేకపోతున్నారు ఈ మెసేజ్ ఇచ్చినందుకు ప్రవీణ్ పగడాలని ముక్కలు కోస్తాం చంపుతామన్నారు ఈ మెసేజ్ ఎందుకు ఏముంది ఇందులో మతం మార్చట్లేదే కులం మార్చట్లేదే నేషనాలిటీ మార్చట్లేదే హృదయం మార్చుకోండి మనసు మార్చుకోండి తలంపులు మార్చుకోండి మీ చూపుల ద్వారా నడక ద్వారా ప్రవర్తన ద్వారా ప్రభువుని చూపించండి ఇదే మెసేజ్ అందుకనే ఈరోజు ముస్లిం బ్రదర్స్ వాళ్ళ ఒక ప్రాపర్టీస్ నువ్వడా ఆ వారికి కూడా నేను ఎందుకు మద్దతు ఇస్తున్నానంటే వారికి ఆర్టికల్ ఫోర్టీన్ హిందూస్ కి ఆర్టికల్ ఫోర్టీన్ క్రిస్టియన్స్ కి ఆర్టికల్ ఫోర్టీన్ వస్తుంది కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించాలంటే మీరు అందరూ ఇతరులు ప్రేమించాలి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్